నీ
అవునా
చిన్న బాధాలు మా బంధానాల అమ్మాయ బాతులు కాడ వింటున్నా తల్లి, తారే చెట్లు కాడ చెత్తమ్మ తల్లి, మా బలమెల్ల కాసే పోలేరమ్మ తల్లి, వందనాల తల్లి నీ వందనాల. దుర్గమ్మ నీ భోజ భక్తి చదివి వెంకటేశ్వర భుజ వెచ్చగా చేసి, అమ్మని భుజ మధురగా చేసి, అయ్యో వందనాలన్నా నీ వందనాలు వెయ్యగల తల్లి వందనాలా, అమ్మో వెయ్యగల తల్లి వందనాలు, నీకు మా పాదాలు వందనాలా. నాయన ఇంతలో మనం పాడిందలా ఏంటి బాబు
ఒక ప్రార్థన చేసుకున్నామండి.
అంటే భగవంతుని బోధించాము.
అవును,
ఇప్పుడు మనం పాడవలసి ఏమిటి నాయన?
ఒక దుర్గాదేవి కథ జీవిత చెప్పండి
గురువు లేని విద్య అయితే చూడండమ్మా, ఈ గారేడే గట్టన్నా గడవారంటే మాది రామచంద్రపురము రాజు మేమందరమా అంటే మాది తూర్పు గోదావరి జిల్లండి, అదే కోట్రమద్రవం తాలూకండి.
అన్నారు. ఆ అవును
ఆయన వెళ్ళన్నా గమనాల వచ్చేరమ్మ వర్ణాన్ని పాపోరు వైకుంఠ బిడ్డల అంటే వల్ల గ్రామ గ్రామస్తుల్లో వర్ణానికి పాపలమ్మ.
అవునా
ఈ కథ పాపల ఇంట్లో పుట్టబడిందండి.
అవును
వారింటే చిక్కారా రేపో వారు
అవునా
తండ్రి కామయ్య.
ఇంటి పేరు తండ్రి కామయ్య.
చూడండమ్మా, ఈ కథను కవి చేసిన మహానులు ఎవరనుకుంటారు?
అవును.
వెల్ల గ్రామ గ్రామస్తులు చిక్కాల కాటయ్య కామయ్య కళాకారులు.
ఆ ఆ ఆ ఆ
ఆ మహనీయులు ఏనాడో మా వెల్ల గ్రామం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానము నడుచుకుంటా వెళ్ళి కళ్ళతో చూసి
ఆ ఆ నడుచుకుంటా వచ్చి నోటితో కబురించారు కదండి.
అలాంటి మహానుభావులండి ఏనాడో చెట్టు చెల్లిపోయారు.
ఆ ఆ ఆ ఆ
నాములు బయలుదేరి నారబెట్టి ఈ కథ ఎలా రక్షించాము.
అవును.
నాకు విద్య నేరు మహానుడు ఎవరంటే వానికుడు వెల్ల గ్రామ గ్రామస్తులమ్మ.
వారెవరండి? ఆ
మా ఇంటి సుందరవారు
అవునా
చూడండమ్మా, శృంగవరపు శ్రీరాముడు గారంటేనమ్మా
మీ గురువు గారు మీ తండ్రి గారండి.
నా గురువే నా తండ్రి.
ఆ ఆ
నా గురువు గారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోని ఎంతో పేరుగాంచిన మహానుభావుడు.
ఆ అవును.
అండ్ గురువు గారండి నా తండ్రి గారు.
ఆ ఆ
నా గురువు నా తండ్రి నీ వందనాలు. ఈ సభలోని నా గురువు చక్కవందనమా. అమ్మో మీద నా గురువు ఎంచుకున్నాడే. ఈ సభలోని నా గురువు పాడుతున్నాడే. అమ్మ గురువు గురువు గురు రామలింగాన్ని పిలిచి అయ్యో వందనాలమ్మా వందనాలా, ననగన్న తల్లి వందనాలు. ఆయన ఎంత రుణ పాడిందల ఏంటి బాబు?
ఒక దైవ పాత్ర గురువు పాత్ర గుర్తుగా చేసుకున్నామండి.
ఇప్పుడు మనం ముందుకంటా పాడవలసింది ఏమిటి నాయన?
ఆ దుర్గా తల్లి జీవిత చరిత్ర కథగా పాడాలండి.
చూడండమ్మా, దుర్గమ్మ దేవి ఎలా పుట్టిందో ఈ ఆంధ్రాలో, ఈ కోనసీమలో మహాతల్లండి ఎంత పేరుగా ఉందో అమ్మ ఒక జీవిత చరిత్ర.
ఆ ఆ ఎలా పెరిగిందో, ఆ ఆ ఆ కథగా పాడాలండి.
అందుకు చేతమ్మ అక్కా చెల్లెళ్ళు, అన్నాతమ్ముళ్ళు, సభా ప్రోధులు, ప్రోగ్రామ్ చేయించుతున్న దాతలు అంతా కూడా కలిసి ద్రేవే మీద భక్తి ఉండిచ్చి మమ్మల్ని కడాకరించి మీరు అందరూ ఒక్కసారి గోవింద అంటే, గోవిందంటే గ్రామానికి సెలవమ్మ, బిడ్డలకు సెలవ, కొడుకుకు సెలవ అన్నాన్ని అని ఏంటంటే పెద్ద గురువు మాక్ష ఉంది.
ఆ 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 అవును.
ఎవరు కూడా సిగ్గుపడకూడదు.
ఆ
అందరు భక్తుల కింద గోవింద తల్లి గోవిందా.
ఆ
బాబు మధు వాసంతిక రామకృష్ణ గారు చుట్టాల బంధువులు.